పరచొద్దు. దేవునికి స్తోత్రం. నాకైతే ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని మందిరాన్ని మాత్రం నేను ఎప్పుడు కూడా ఆపుకోను. ఎందుకంటే ఒక్కసారి నాకు ముక్కు ఆపరేషన్ అయినప్పుడు, ఒకసారి ఇంకా ఏదో డేంజర్గా అయినప్పుడు, నా జీవితంలో సేవలో వచ్చిన కాడి నుంచి ఎన్ని సంవత్సరాల, ముప్పై ఆరు సంవత్సరాల సేవలో నా అనుభవంలో రెండు మూడు సార్లనే దేవుని సన్నిధికి రాలేకపోయినా. మిగతా దినాలన్నీ వచ్చిన, ఒక్కరు వచ్చినా, ఇద్దరు వచ్చినా, ముగ్గురు వచ్చినా, వంద మంది వచ్చినా, ఎంతమంది వచ్చినా ఆయన సన్నిధి మాత్రం మనము విడవలేదు. దేవునికి స్తోత్రం. వాక్యం చూసుకుందాం. దేవునికి చదువు.
ఆవేశము గల దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయ.
దాన్ని తట్టుకునేంత శక్తి నాకు ఇయ్యమని ప్రార్థన చేయాలి. ఎవరన్నా చేస్తారా? ఎవరన్నా అంటారా? ఆ శ్రమలు తొలగిపోవాలి అని అనుకుంటాం, దే ఆ కష్టాలు రావద్దు అని అనుకుంటాం. ఆమె ఏమంటుంది? శ్రమలు వచ్చినా కూడా తట్టుకునే శక్తి నాకు ఇయ్యి అని ప్రార్థన చేయక. నాకు చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చింది. నిజంగానే మనం శ్రమలు తట్టుకుంటేనే మనం దేవుని బిడ్డలు. అబ్బా చిన్నదానికి అబ్బా నాకు ఇంత ఇది అది ఇది అనుకుంటే మనం దేవుని బిడ్డలం కాదు, ఆయన బీజం కాదు. ఆయనలో మనం ఉన్నామంటే శ్రమనే. యేసయ్య మన కొరకు ఏ తప్పు చేయలే. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, కన్యక గర్భమున పరిశుద్ధంగా పుట్టినవాడు ఆయన. యెహోవా దేవుడు ఆయన మహిమ శరీరాన్ని వదిలిపెట్టి ఆయన మన కొరకు మన మన కొరకు అవతారం ఎత్తిన ఆయన పరిశుద్ధుడు. ఆయన మన కొరకు సిలువ అనుభవించిండు, పరిశుద్ధము ఆ ఎన్నో శ్రమలు అనుభవించిండు. మనం పడే తలంపులకు, మన పాపం చేసిన ఒక మైండ్ కొరకు, మన చూపుల కొరకు ఆయన మన కొరకు బలి అయ్యి మరణించిండు. ఆయన ఏం తప్పు చేయలే, ఆయన పరిశుద్ధుడు. మనము కూడా దేవుడేమంటుడు, నేను పరిశుద్ధుని, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. పరిశుద్ధంగా ఉంటున్నామా? పొద్దున్న లేస్తే ఎవరి కోసమో మాట్లాడుకోవడము, ఎవరి కోసమో అనుకోవడం, ఎవరి కోసమో తిట్టుకోవడం, ఎవరి కోసమో కొట్లాడుకోవడం, ఒకరొకరికొకరు అనుకోవడమే తప్ప నిజంగా పరిశుద్ధంగా మనం ఉన్నామా? మన నాకే పరిశుద్ధంగా ఉందా? ఆ చిన్నగా గిన్నె ఇన్ని పాలలా చిన్నగా ఒక నిమ్మకాయ చుక్క వేస్తే పాలన్నీ ఏమైతాయి? పగిలిపోతాయి. మరి మనం పరిశుద్ధంగా ఉంటే లాభం ఏంది? మన నాలుకలు కరెక్ట్ ఉన్నాయా? విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. విస్తారంగా ఎవరమన్నా కూర్చున్నామంటే అట్లా తప్పకుండా ఒక రెండు మూడు మాటలన్నా ఎంత ఎల్లవని ఏం లేదు. అందుకే దేవుడు దేవుడు ఏమంటుండు, దేవుడు దూతలు ఏం చేస్తున్నాయంట, మీరు ముచ్చటించినప్పుడు మీరు ముచ్చటించినప్పుడు దేవదూతలు మీ పక్కన ఉంటాయంట. పాత్రలు పట్టుకొని నా బిడ్డలు మరందరు కూడుకొని ఉన్నారు, నా విషయాలు మాట్లాడతారా లేకుంటే లోకానుసారమైన మాటలు మాట్లాడుకుంటారా అని ఆ ముచ్చట్లు మోసుకోవడానికి పాత్ర తీసుకొని వస్తున్నారట మన కాడ. మళ్ళీ మన ముచ్చట్లు ఏ ఏమై ఉన్నవి? దేవుని సన్నిధిలో మంచి ఉన్నాయా, చెడు ఉన్నాయా? తీసుకుపోయి ఎక్కడ గుమ్మరిస్తారట? ఏసయ్య పాదాల దగ్గర గుమ్మరిస్తున్నారట. ఆ గుమ్మరిచ్చడే వర్షం వచ్చినప్పుడు ఉరుములు మెరుపులు మెరుస్తాయి కదా, మన ప్రార్థనలు మన అన్ని అక్కడ దేవుని సన్నిధిలో ఉన్నాయి. ముచ్చట్లు పెట్టే బదులు అక్క మనకి టైం అంతా ఎందుకు వేస్ట్, రెండు మాటలు ప్రార్థన చేసుకుందాం దా. వచ్చిరాని ప్రార్థన అందరు ఒక దగ్గర కూర్చొని రెండు రెండు నిమిషాలు చేసినా పది నిమిషాలు అవుతుంది. విస్తారమైన మాటలు మాట్లాడుకోకుండా, సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా, దినములో చెడ్డవి కనుక మీరు సమయాన్ని పోనీయద్దంటుండే యేసయ్య. ఆ సమయం పోయిందంటే మళ్ళీ మనకు రాదనమాట. దేవునికి స్తోత్రం. మళ్ళా ఇంకా కింద చదవమా. శ్రమలయందు అతిశయపడదుము, ఎందుకనగా ఈ నిరీక్షణ వల్ల మనకు సిగ్గుపరచదు. శ్రమలయందు ఏం చేయాలంట? నిరీక్షణ కలిగి ఉండాలంట. శ్రమలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి అంటే తర్వాత మనకి ఏమొస్తుంది? హల్లెలూయా. శ్రమల యందు మనకి ఏమొస్తుంది? దానికి ప్రతిఫలము దేవుడు ఇస్తాడనమాట. ఇప్పుడు నేను బీరకాయ చెట్లు, సొరకాయ చెట్లు వినాలమ్మా, పిల్లలతో ముచ్చట్లు పెట్టొద్దు, దయచేసి నిద్రపోవద్దు, వాక్యం వినాల. వినుట వలన విశ్వాసము కలుగుతుందన్నమాట. అయితే నేను బీరకాయ చెట్లు, చిక్కుడు చెట్లు, కొన్ని చెట్లు వేసిన. ఆ చెట్లు వేసి ఇడిచిపెడితే మొలుస్తాయా? చెట్లు వేసి ఇడిస్తే మొలుస్తాయా? దానికి నీళ్ళు పోయాలి. నీళ్ళు ఎందుకు పోస్తున్నా? ఎందుకు పోస్తున్నా చెప్పండి? ఎందుకు పోస్తున్నా? అవి పెరిగినాక దాని సీజన్ వస్తే బీరకాయలు, చిక్కుడుకాయలు, సొరకాయలు పెరుగుతాయని నేను నీళ్ళు పోస్తున్నా. నాకేముంది? బీరకాయలు పెరుగుతాయని ఆశ ఉంది, సొరకాయలు వస్తాయని ఆశ ఉంది, చిక్కుడుకాయలు, టమాటాలు ఏమేమి వేసినామో అన్నీ వస్తాయని నిరీక్షణ. అంటే వస్తవి గ్యారెంటీగా అని నేను నమ్ముకొని ఉన్నా. ఆ నమ్మకం లేకుండా బోసిపోయినట్టు ఉండి ఉండనట్టుంటే అవి మొలుస్తాయా? మొలవవు. అందుకనే మనం దేవుళ్ళో శ్రమ పడితే మనకి ఏముంది? పరలోకం ఉంది. దేవుడు మనకు ఉన్నాడని మనం ఆశించాలి. చిన్న చిన్న పిందెలు పడితేనే మనం ఎంత సంతోషం. బీరకాయ పిందెలు చూసి ఎక్కువ చూస్తానంటే అవి ఎండిపోతాయంట. అయితే అవి చూడకుండా సంతోషపడుతున్నా, ఎందుకంటే పిందెలు వచ్చినాయి అని. మనము మరి ఆత్మీయ జీవితంలో మనం మా సన్ని చెప్పింది కదా, ఆత్మీయ జీవితంలో మనం ఫలిస్తున్నామా? పిందెలలాగా ఉండి ఎండిపోయి రాలిపోతే లాభం లేదు. ఏం కావాలి? అవి పెద్దగా కావాలా. పెద్దగా అయ్యి మంచిగా పంట బాగా పండిస్తే తోటమాలి ఏం చేస్తాడు? సంతోషపడతాడు. మన బీరకాయ తోట వేస్తానంట, నాలుగు నాలుగు సార్లు తీసిందంట. నాలుగు సార్లు ఒక్కొక్కసారి ట్రాక్టర్ ట్రాక్టర్ పెరిగినాయంట బీరకాయ. నాలుగు సార్లు తెంపితే ఆయన ఎంతో సంతోషపడుతుండో.
ఇంకా తుచ్చమైన బీరకాయలకి ఆయన అంత సంతోషపడితే మన ఆత్మీయ జీవితంలో మనం ఫలించి దేవునికి మనం సాక్షిగా నిలబడితే దేవుడు ఎంత సంతోషపడతాడు కదా. మన నుంచి దేవుడు అవమాన పాలు కావద్దు, సంతోషపడాలి. వడవాటిలో ఒక ఆయన ఉన్నాడు, తిమోతి అని ఆయన పేరు. ఆయన బోయలు, బోయ రాములు. దేవుడు నమ్ముకున్నాడు. ఆదివారం చర్చికే చర్చికి తప్ప పనికి పోడు. ఆ రాములు వస్తావా అంటే లక్ష రూపాయలు ఇచ్చిన ఇవాళ రానయ్య గారు అని చెప్తుండేనంట. పేరు పొందిండు. అరే తిమోతి ఉన్నాడు కదా పిలవండి, ఆయన రాములు పిలవండి అంటే అరే వాడు ఏసయ్య నమ్ముకున్నాడు, నువ్వు మూడు కూలీలు ఎక్స్ట్రా ఇచ్చినా రాడని చెప్తారు ఊరు మొత్తం, అమ్మడవాకుల కొత్తూరులో అంత సాక్ష్యం పేరు పొందింది. మీరు ఆదివారం కూడా ఉరుకుతారు సంతలకి, ఆదివారం కూడా పనులు చేస్తారు. ఒక రెండు వందల కోసము ఒక కిలో చికెన్ కూడా రాదు, రెండు వందల నలభై ఐదు చికెన్, మటన్ అయితే ఆరు వందలు ఎనిమిది వందలు. ఆ మరి ఒక్క దానికి ఒక పూట సరిపోని దాని కొరకు మీరు ఎందుకు ప్రయాసపడుతున్నారు? వ్యర్థమైన దాని కొరకు. దేవుడి మాటలు వింటే నీకు నీ ఆత్మీయ జీవితం ఏమవుతుంది? ఎదుగుదల అవుతుంది. దేవుడు నిన్ను ఆశీర్వాదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆ దేవుడు నిన్ను అనేక రకాలుగా అభివృద్ధి పరుస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మళ్ళీ ఇంకొక వాక్యం చూడండి, హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం. హెబ్రీ ఒకటో అధ్యాయం.
ఆకాశమున కూర్చుందుము అని దూతలతో దూతలలో ఎవనిని గూర్చి అయినా ఎప్పుడైనాను చెప్పానా? వీరందరూ రక్షణయను స్వస్థతయు పొందగోరి.
సరేలే సరేలే. అయితే దేవునికి స్తోత్రములు. దేవుడు ఎంత గొప్పగా మనల్ని శ్రమలయందు దేవుడు మనల్ని నిలకడగా ఉంచి దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించడానికి మనకు ఎంతగానో సాయం చేసిండు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ అదే అధ్యాయంలో ఏమనుందంటే, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించి ఉన్నది. ఏలయనగా మనం ఇక బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమందు భక్తిహీనుల కొరకు చనిపోయాడు. భక్తిహీనుల కొరకు చనిపోయానంట. దేవుడు ఎవరి కొరకు చనిపోయాడు? భక్తిహీనుల కొరకు. చాలా మంది అంటారు, మేము పరిశుద్ధులము, మేము సేవకులు, పవర్ఫుల్ పరిశుద్ధులము అని చాలా మంది చెప్తారు. పరిశుద్ధుడు నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పరిశుద్ధులం ఎవరం లేము, అందరం పాపులమే పాపులమే కదా అని మనము పరీక్షించుకో అని ఇంకా పాపం చేయడం కాదు. దేవుని రక్తం చేత కడగబడినాక మనము పరిశుద్ధులుగా తీర్చబడ్డాం. అయితే దేవుడు భక్తిహీనులను మన దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? శ్రమలు తట్టుకునే శక్తి మనకు దయచేయాలి. శ్రమలు మన కొరకు యేసయ్య ఎన్నో అనుభవించింది, అందులో మనం ఒక ఆవగింజంత లేదు. దేవుని యందు మనము భయభక్తులు కలిగి జీవించాలి. ఎన్నో కష్టాలు, తిండి లేక, తిప్పలు లేక, వస్త్రాలు లేక ఎంతో మంది. ఒకప్పుడు మన జీవితం ఏప ఎట్లుందో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి పరిస్థితులు ఒకప్పుడు ఒకలాగానే ఉండే ఘోరంగా. దేవుడు ఇప్పుడు మనల్ని దీవించిండు అంటే ఎవరి కేవలము మన కృప కాదు, మన దయ కాదు, మన కష్టం కాదు, ఆయన కృప. నీ చేతులు కాలు మంచిగుంటేనే నువ్వు కష్టపడి పనిచేయగలుగుతావు. నీ చేతులు కాలు బాగలేకుంటే ఆ రాత్రి మనమ్మ కాలు నొప్పితో బాధపడుతుంది, పొద్దున లేవలేదనుకో పనికి పోగలుగుతుందా? పోలేదు. ఎందుకంటే దేవుడు ముట్టి బాగు చేస్తుంది. దేవుడికి ప్రతి కన్ను దృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. పలాని ఊర్ల, పలాని కొత్త కోటల, పలాని బిడ్డలు ఉన్నారు, నా కొరకు మొరపెడుతుర్రు, నా కొరకు ప్రార్థన చేస్తుర్రు, నా కొరకు వాళ్ళు ఉన్నారు అని అన్ని గ్రహించే శక్తి దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం ఈ రోజు బ్రతుకుతున్నాం. ఎంతో మంది కొట్టుకపోయారు, వాళ్ళకన్నా మనం మంచోళ్ళమా? కాదు. నీతిమంతులమా? కాదు. గొప్ప వాళ్ళమా? కాదు. ఆయన కృప ద్వారా ఆయన నమ్ముకున్నాం కాబట్టి, ఆయన నామం మనం ధరించినాం కాబట్టి, ఆ ఆయన యొక్క హస్తాల కింద దేవుడు మనల్ని దాచింది కాబట్టి మనము బ్రతకగలుగుతున్నాం. దేవుని హస్తాలు ఎట్లున్నాయంట? భూమి ఎక్కడుందో, ఆకాశం ఎక్కడుందో ఆయన హస్తాలు అక్కడ వరకు చాచుకొని ఉన్నాయంట. ఆ హస్తాల కింద దేవుడి భూలోకం అంతా చాచి పెట్టింది. కోడి తన పిల్లలను తన రెక్కల కింద ఏ విధంగా దాచిపెట్టిందో మనల్ని ఆ విధంగా దాచిపెట్టిండు. నీ చిన్న పిల్లలు, ఇప్పుడు పుట్టిన పిల్లలు నువ్వు ఎంత జాగ్రత్తగా పడిపోతావేమో అని చేయి పట్టుకొని బుజ్జగించి ఎంత ప్రేమతో చూసుకున్నా ఒక రోజు కాకుండా ఒక రోజు జారి టప్పుకున పడతాడు, మూతికి రక్తం వస్తుంది, ముక్కులకి రక్తం వస్తుంది. ఎంత జాగ్రత్త పడ్డా పిల్లలకు దెబ్బలు కలుగుతూనే ఉంటాయి. కానీ యేసయ్య చేతిలో ఉంటే నీ పిల్లలకు కానీ నీకు కానీ ఏ మచ్చ కాదు, ఏ మరక కాదు. దేవుడు పుట్టించినప్పుడు పిల్లలు మంచిగా వస్తారు, మంచిగా ఒక్క మచ్చ లేకుండా దేవుడు పుట్టిస్తాడు. పుట్టిన తర్వాత పెద్దగా అవుతుంటే తట్టుకొని బోర్లపడి దెబ్బలు తగిలించుకొని గాయాలు చేసుకొని అన్ని మచ్చలు చేసుకుంటారు కదా. మనము దేవుళ్ళో ఉన్నప్పుడు ఆత్మీయంగా మన జీవితం ఎంతో పరిశుద్ధంగా ఉంటుంది. మచ్చలు మరకలు దెబ్బలు అవి ఉండవు. సైతాన్ చేతిలో మనం పడ్డామంటే అన్ని మనకు దెబ్బలే, శోధనలే. ఆ ఆ మచ్చ మరకలు మనం పోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని రక్తంలో కడగబడాలి. ముఖానికి మచ్చలు వచ్చినాయి, ఏదేదో క్రీములు పెట్టుకొని ఈ నల్ల మచ్చలు వచ్చి ముఖాలు అందరి పాడైతున్నాయి, బొటిమేలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి, ఎన్నో క్రీములు పెట్టుకుంటున్నారు, అడ్వర్టైజ్లు ఎన్నో చూపిస్తున్నారు. కానీ హృదయానికి మచ్చ వస్తే కడగగలుగుతామా? ఎవరైనా ఇస్తారా డాక్టర్? హృదయానికి గుండెకి బొక్క పడితే దాన్ని ఆపరేషన్ చేస్తారు, నరాలు ఏమన్నా లేకపోతే దానికి ఇది చేస్తారు. కానీ గుండె లోపల ఏదైనా మచ్చలు వచ్చినాయి అనుకో, ఏదైనా మార్పులు వచ్చినాయి అనుకో, చేయగలిగే శక్తి వాళ్ళ లోపల లేదు. పైన మాత్రమే, గుండెకి మాత్రమే చేయగలుగుతారు. ఆ గుండె ఓపెన్ చేసి లోపల ఏమైంది దేవునికే తెలుసు. డాక్టర్లు డాక్టర్లు ఏమంటారు? అన్ని చేసినాక ఆయన చేతులు లేకుంటే సారీ అంటారు, సారీ అనేస్తారు. సారీ అనగానే అయిపోయి వాడు చచ్చిపోయినట్టే కదా. దేవుడైతే మనకు సారీ అని చెప్తాడా? చెప్పాడు. ఆయన ఆయన ప్రాణం మనకిచ్చిండు. ఒక్క చుక్క రక్తం లేకుండా మనకు ఆయన కల్వరి గిరిలో ఆయన బొట్టు రక్తం లేకుండా మనకు కాచి ఆయన మనకు ప్రాణం ఇచ్చి మనందరినీ కొన్నాడు. ఆయన ఏం చేసిండు? ఇప్పుడు మన ఆ ఎవరు రేవంత్ రెడ్డి సీఎం పిఎం వీళ్ళు ఉన్నారు కదా, మనకి ఏ విధంగా అయితే ఎలక్షన్లో మనకు అన్ని విధాలా ఇచ్చి ఇప్పుడు ఇచ్చి ఎట్లా కొన్నాడో, దేవుడి భూలోక రాజ్యమంతా సైతాన్ చేతికి వెళ్ళి మనల్ని బానిస బతుకు బతకకుండా ఆయన మనల్ని ఏం చేసిండో, ఆయన విలువైన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. కాబట్టి మనకి పరలోక రాజ్యము, మోక్షము, మరణం లేదు. మనం ఇక్కడ మరణించిన వెయ్యి సంవత్సరాలు యేసయ్యతోటి మనం బ్రతుకుతాము. మరి దేవుడు మనకు అంత విలువనిచ్చి కొన్న మనము ఇప్పుడు సీఎం మనకు కోట్ల ద్వారా గెలిచిండు. మనకేమన్నా అయితే మా అంటే ఒక ఐదు లక్షలు, మన ఇంట్లో ఎవరన్నా ఏమన్నా అయితే ఐదు లక్షలు పది లక్షలు ఇస్తాడు, అంతగా నీకు ఇయ్యడు కదా. దేవుడైతే మన జీవిత కాలం అంతా పోషించగల శక్తి మనం, మనల్ని రక్షించే దేవుడు. మనం ఆయన కొరకు ఏం చేస్తున్నాం? ఒక ఆదివారం సండే చర్చికి తొందర రాండి అమ్మా అంటే రానికి చేత కాదు. వచ్చినా కొంతసేపు కూర్చోగానే, ఒక గంట సేపు కూర్చోగానే ఇక నడుములు వస్తుంటాయి, కాళ్ళు వస్తుంటాయి, సుస్తెక్కుతుంటది, నిద్ర వస్తుంటది. అబ్బా ఎప్పుడు ముగిస్తే బాగుండు, ఎప్పుడు పోతే బాగుండు అని మన మైండ్ అంతా బయట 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 బయటనే తిరుగుతుంది. తిరుగుతుంది కాబట్టే మనకు నిద్రలు వస్తుంది కదా. అదే దేవుని సన్నిధిలో కూర్చుంటే మనకి ఎన్ని బాధలు వస్తాయి. అదే పెళ్లిలో పోతే ఓ మన పండ్లు ముప్పై ఆరు పండ్లు బయటపడతాయి.
ఆ పండ్లు మొత్తం బయటనే, ఒక్కటి కూడా దాచుకొని ఫీల్ ఉండదు. ఎదురు వచ్చినోడు పోయినోడు, అక్క నీకు ఈ చీర ఎంత బాగుంది, నీకు ఇన్ని సొమ్ములు ఉన్నాయి, అన్ని సొమ్ములు ఉన్నాయి, ఇది అది అనుకుంటా, మరి ఎట్లా ఏం సంగతి, ఇక ముసలమ్మ ముచ్చట్లు ఇక నవ్వులైతే పెద్దగా నవ్వుకుంటూనే ఉంటారు, అంత హ్యాపీగా ఉంటారు అనమాట, ఒకరికొకరు పలకరించుకుంటా. మరి దేవుని సన్నిధిలో రాగానే ఎందుకు మనము ముఖాలు ఆ విధంగా పెట్టుకున్నాం? సంతోషంగా నవ్వుతూ ఆనందంగా దేవుడు ఇంకా నాతోటి ఏం మాట్లాడతాడు, ఏం వినాలి, ఏం సంగతి, నా లోపల ఇంకా ఏమన్నా ఉన్నాయా కడుక్కోవాలి. ఈ రోజు నేను వచ్చిన దేవుని సన్నిధిలో నీకు ఇష్టం కానీ నాలో ఏమన్నా ఉన్నాయేమో దేవా బయలుపరచని దేవుని సన్నిధిలో రావాలి. దేవుని సన్నిధిలో వచ్చి దేవుని సన్నిధిలో మనం పోయి ప్రతిరోజు రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టు ఎక్కుతేనే బిల్డింగ్ ఎక్కగలుగుతాం, పరలోకానికి చేరగలుగుతాం. దేవుని నమ్ముకున్నాము, వచ్చినాము, కూర్చున్నాము, రెండు పాటలు పాడినాము, ఏదో దేవుడు చేసిన సాక్ష్యం చెప్పినాము, ఇంక వెళ్ళిపోయినాము, అయిపోయినది అంటే మన క్రైస్తవ జీవితం కాదు. మనలో ఏముండాలి? ఓర్పు కలిగి ఉండాలి, సహనంతో ఉండాలి. దేవుడు చేసే పనుల కొరకు మనం కనిపెట్టుకొని ఆయన కొరకు బ్రతకాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకే అన్ని విధాలు ఉంటే మన దేవుని సన్నిధికి చేరుతాము. సైతాన్ గాడు ఎంతగానో మన పక్కల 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 పక్కనే ఉంటాడు, నీడలాగా మనల్ని వెంటాడుతూనే ఉంటాడు. నీడ మనల్ని ఎట్లా వెంటాడుతుందో సైతాన్ గాడు మనల్ని అట్లా వెంటాడుతుంటాడు. దానికి కాళ్ళ మీద తెచ్చి చిల్లదొకలు వేస్తున్నామున్నా దేవుడు ఆ మందిరానికి రాని సైతానా ఏసునామమున గర్జిస్తున్నా, ఈ రోజు నుంచి నేను చనిపోయేంత వరకు ఒక్క రోజు కూడా నేను దుమ్మ కొట్టను అనుకోవాలి. జీతం రాకపోతే పోతే ఒక రోజు కూలి ఎట్లా పోతుంది, జీతం కట్ చేస్తారని భయపడి రెగ్యులర్గా ఎట్లా పోతామో, దేవుని సన్నిధికి రాకపోతే దేవుడు ఆశీర్వాదాలు కూడా ఆ విధంగా పోగొట్టేస్తాడు. మీకు అర్థమైతేనే సంపాదించిన సంపాదన మిగుతలేదంటే దేవుని సన్నిధికి సరిగ్గా వస్తలేదు కాబట్టి ఆశీర్వాదాలు వస్తలేవు. కొంతమంది అంటారు దేవుడు వస్తేనే ప్రేమిస్తాడు, లేకుంటే ప్రేమించాడు అంటే దేవుని కట్టడాలను మనం అన్ని అనుసరించాలి. అప్పుడు దేవుని నీతి రాజ్యాన్ని మొదట వెతికి నీకు అప్పుడు ఏది కావాలో దేవుడు నీకు అది ఇస్తాడు. నాకైతే అన్ని ఇస్తాడు, ఏది అడిగితే అది ఇస్తాడు. పిన్ను నుంచి లాస్ట్ జాకెట్ పెట్టుకునే పిన్ను కాడ నుంచి ప్రతి ఒక్కటి నాకు ఏసయ్యనే ఇస్తాడు, నాకు ఎవ్వరు ఇయ్యరు. దేవుడు నేను ఏది అడిగినా ఇప్పుడు నాకు తిననికి తిననికి ఏదన్నా స్వీట్ అడుగు, చికెన్ అడుగు, మటన్ అడుగు, ఏదన్నా అడుగు, ఏమన్నా అడుగు, నాకు పలానా చీర కావాలి, పలానా కలర్ కావాలి అడుగు, దేవుడు ఇస్తాడు. దేవుడు ఇస్తాడు. నాకు పలానా జాకెట్లు లేవు ప్రభా, పలానా కలర్ లేదు నాయనా అని నేను ఏసయ్యని అడగగానే వెంటనే మళ్ళా వెంటనే నా భర్తను అడగలే, నా చెల్లెళ్ళను, పిల్లల్ని ఎవరిని అడగను. నా మనసు ఎరిగిన దేవుడు, నేను ఆయనను అడుగుతా, ఆయన నాకు తోడుగా ఉంటాడు, తప్పుని ఇచ్చేస్తాడు. చీరలు తెచ్చి ఇంట్లో పెట్టుకోగానే దానికి మ్యాచింగ్ జాకెట్లు వస్తాయి. అందరు చీరలు తెచ్చుకొని జాకెట్లకు మ్యాచింగ్కు పోతాం, కానీ నేను చీరలు ఇంట్లో ఉంటే మ్యాచింగ్ జాకెట్ల కోసం అడుగుతా దేవుని సన్నిధిలో. దేవుడు అవి ఇస్తాడు. నేను ఒక జాకెట్ కుట్టుకోవాలంటే రెండు మీటర్ల జాకెట్ కావాలి. ఇప్పుడు ఐదు వందలు అవుతుంది ఒక జాకెట్ కుట్టుకొని. ప్రభా అప్పుడు నెలకు మూడు నాలుగు జాకెట్లు కుట్టించుకుంటుంటే పిల్లలు చిన్న ఉన్నప్పుడు, ఇప్పుడు ఒక్క జాకెట్ కుట్టించుకొని చేతనైందా ప్రభా అంటే మన నాలుగు జాకెట్లు ఇచ్చిండు దేవుడు. నేను అనుకున్న కలర్స్ ఇచ్చిండు. మరి అంత ప్రేమగల దేవుడు. ఆయన మాట మనం వింటే ఆయన మనకు ఏదైనా ఇస్తాడు. ఆయన మాట వినకపోతే మనకు ఏది కూడా ఇయ్యడు. దేవునికి స్తోత్రం. దేవుడి మాట దీవించి ఆశీర్వాదించుగాక. ఆమేన్.